Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి మక్క గారెలు. ఇప్పుడైతే మక్కల సీజన్ వచ్చేసింది కదా, మనకు ఎప్పుడు అంటే స్వీట్ కార్న్ అయితే అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ విధంగా ఊరు మక్కలు అనేటివి మనకు ఎక్కువగా దొరకవు. ఇవి వచ్చిన సీజన్లోనే మనము వీటిని యూజ్ చేసుకుంటూ ఉండాలి. అయితే నేనైతే వీటన్నిటిని చక్కగా ఒలిచేసి ఇందులోకి తగినంత కారము, ఉప్పు, ఒక 15 వరకు వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొంచెం మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన దాంట్లో కొన్ని ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 3 వరకు ఉల్లిపాయలని వేసాను నేను.
ఇలా మిక్స్ చేసిన
తర్వాత ఇది కొంచెం పల్చగా అనిపిస్తే ఒక చిన్న బౌల్ నిండా శనగపిండిని యాడ్ చేస్తున్నాను. ఇంకా బాగా పల్చగా అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, పసుపు కూడా వేసాను. ఇందులోకి కొంతమంది పచ్చికారం కూడా వేస్తారు, కొంతమంది ఎర్రకారం కూడా వేస్తారు. నేనైతే కొంచెం ఎర్రకారం మాత్రమే వేసాను. తర్వాత ఒక కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ వేసేసాను. తర్వాత మనకు నచ్చిన షేప్లో, వడ షేప్లో అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కవర్కు కొంచెం ఆయిల్ రాసేసాను. వాటర్ రాసినా కూడా పర్వాలేదు, చక్కగా వస్తాయి. చాలా సింపుల్గా, తొందరగా, క్విక్గా అయ్యే విధంగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లి, ఉల్లిపాయలు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు కూడా యూజ్ చేస్తూ వేస్తూ ఉంటారు. కానీ నేనైతే అసలు అవన్నీ ఏమీ వేయకుండా ఇలాగే చేస్తాను. దీన్ని తీయటం కూడా చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా ఈజీగా కవర్ నుంచి తీసేసి మనం ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకున్నట్టయితే చక్కగా మనకు ఫ్రై అయిపోతాయి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కవర్కి ఆయిల్ పెట్టలేదు, వాటర్ అయితే పెట్టాను. మళ్ళీ చేతికి కూడా కొంచెం వాటర్ అనేది అద్దుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. ఇలా చేసినట్టయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక దిక్కు మనం ఫ్రై చేసుకుంటూ అవి ఫ్రై అయ్యే లోపల మళ్ళీ కవర్ నిండుగా ఒత్తుకోవచ్చు. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ సీజన్లో అయితే ఊరు మొక్కలు వస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటివి చేసుకోవటానికైతే టేస్ట్ బాగుంటున్నాయి. వీటితో చేసినంత టేస్ట్గా మనకు స్వీట్ కార్న్తో చేస్తే అస్సలు రావు. మళ్ళీ దానికి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్ చేసుకుంటూ ఉంటుంది. అందుకని ఇలాంటి మొక్కలు వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సాఫ్ట్గా, చాలా మెత్తగా, చక్కగా వస్తాయి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. మనం ఒక వాయి ఒత్తేసుకొని కవర్ మీద పెట్టేసుకొని తర్వాత వాటిని ఫ్రై చేసుకోవచ్చు. అవి ఫ్రై అయ్యేలోపు మళ్ళీ కవర్ పైన కవర్ నిండుగా ఒత్తుకోవటానికి ఈజీగా ఉంటుంది. తీయటం కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్కి సరిపోయన్ని మాత్రమే వేసుకోవాలి మనం.
మరీ ఎక్కువగా వేసినట్టయితే ఒకటికొకటి అతుక్కొని పోతూ ఉంటాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు సైడ్ అటు సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీగా తక్కువ టైంలో ఊర్లో దొరికే మక్కలతో గారెలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గారెలు అనేటివి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ గారెలు అనేటివి చాలా మెత్తగా ఉంటాయి. తిన్నా కొద్ది కూడా తినాలనిపించే విధంగా మెత్తగా సాఫ్ట్గా వస్తూ ఉంటాయి. పండ్లు లేని వాళ్ళు కూడా ఈజీగా తినే విధంగా ఉంటాయి. నా స్టైల్లో ఒకసారి ఈ మక్కగారెల్ని ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే మక్కగారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Please subscribe Sathwika Kitchen and Vlogs.